హరి ఓం శ్రీ గురుదేవ దత్త. వాసుదేవానంద సరస్వతి స్వామి గారి జీవిత చరిత్రలో నుంచి మనం కొన్ని అద్భుతమైనటువంటి ఘట్టాలు స్మరించుకుంటూ ఉన్నాం అన్నమాట. ఇలా స్మరించుకున్న వాటిట్లో మన జీవితానికి, సాధనకి ఎంత ఉపయోగపడతాయో అన్న విషయాలు మనం ఇప్పుడు స్మరించుకుంటూ ఉన్నాము. అలాగే వాసుదేవానంద సరస్వతి స్వామి గారు దత్తాత్రేయ స్వామి స్వరూపమే కాబట్టి వారి జీవిత చరిత్రలు స్మరించుకోవడం ద్వారా మన సాధనలో కూడా కొన్ని అడ్డంకులు తొలగుతాయని. దానం అనేటువంటి ఒకటన్నమాట. ఒకసారి ఒక మహిళ స్వామివారి దర్శనానికి వచ్చి స్వామివారి ముందు కొబ్బరికాయ కొంత దక్షిణ పెట్టాలని కొబ్బరికాయ పొరపాటున ఆమె దగ్గర ఉండేటువంటి బంగారు నాణ్యాన్ని వాసుదేవానంద సరస్వతి స్వామి గారి ముందు పెట్టి పొరపాటున పెట్టడంతో ఆమె మనస్ఫూర్తిగా కాక పరధ్యానంతో ఆడ పొరపాటున వాసుదేవానంద సరస్వతి స్వామి గారి ముందు బంగారు నాణ్యం పెట్టారు. ఆ తర్వాత స్వామివారికి ఆవిడ మనసు తెలిసినప్పటికీ స్వామివారు ఆ నాణ్యాన్ని తీసుకోనన్నారు. కానీ ఆవిడ ఒకసారి స్వామికి సమర్పించింది తిరిగి తీసుకుంటే అక్కడ ఉన్నటువంటి భక్తులు ఏమనుకుంటారో అంటూ ఆమె తిరిగి తీసుకోలేదన్నమాట. అయిష్ట అయిష్టంగా సమర్పించినటువంటి దాన్ని భగవంతుడు తీసుకోడు కాబట్టి స్వామివారు ఆ మహిళకు తిరిగి ప్రసాద రూపంలో ఒక కొబ్బరికాయ తిరిగి ఇచ్చారు. ఆమె ఇంటికి వెళ్ళి ఆ కొబ్బరికాయను పలగొట్టక దానిలో నుంచి ఒక బంగారు నాణ్యం ఎగిరి కింద పడిందనమాట. ఆ అంతటితో ఆమెకి ఆ బంగారు నాణ్యం తిరిగి ఆమెకి లభించింది. అలాగే మనమందరం మహాత్ములకు సమర్పించేటువంటి ఏ వస్తువైనా ఎంతో శ్రేష్టమైనది కాటు భక్తి శ్రద్ధలతో ఆనందంగా సమర్పిస్తూ ఉండాలి. భగవంతుడి దగ్గర కూడా ఎంతో అపారమైనటువంటి ఖజానా ఉంటుంది. మహనీయులు దానికి ప్రతినిధులు అనమాట, కరుణా సముద్రులు. మనం ఏమి ఇవ్వకపోయినా వారి కరుణ మన మీద అలాగే ఉంటుందన్నమాట. ఈశ్వరార్పణ బుద్ధితో మనం ఏదన్నా ఒక సేవ కానీ వస్తువు కానీ సమర్పించినప్పుడు అది మన ఆధ్యాత్మిక లౌకిక ఉన్నత స్థితికి ఎంతో పనికొస్తుందన్నమాట. మనం సమర్పించింది ఎంత కొంతమైనా సరే చాలా మనస్ఫూర్తిగా ఈశ్వరార్పణ బుద్ధితో సమర్పించాలన్నమాట. ఇలాంటి సమర్పించినప్పుడు వారి వైపు నుంచి అనుగ్రహం లక్షల రెట్లలో వస్తూ ఉంటుంది. ఇలాంటి ఎన్నో అద్భుతమైనటువంటి ఘట్టాలు మన నిత్య జీవితమే కాకుండా ఆధ్యాత్మిక ఉన్నత స్థితికి ప్రసాదించేవిలా ఉంటే మనం స్వామివారి అనుగ్రహాన్ని తప్పక పొందుతామని భావిస్తూ హరి ఓం శ్రీ గురుదేవ దత్త దత్తార్పణమస్తు.